దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించిన breakingnews చూస్తున్నాం. పెట్రోల్ బంక్లకు వాహనదారులు పోటెత్తారు. కేంద్రం తీసుకొచ్చిన భారత న్యాయ సంహిత చట్టంకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారు ట్రక్ డ్రైవర్లు. దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ దేవిక అందిస్తారు. దేవిక, చెప్పండి, దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్లు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, తమ కమిషన్ పెంచాలంటూ పెట్రోల్ అంటే పూర్తిగా ఆయిల్ ట్యాంకర్స్ ఆ యజమానుల సమ్మె నేపథ్యంలో ఆ, కొంచెం దేశవ్యాప్తంగా కూడా ఒక వాహనదారులు ఇబ్బంది ఎదుర్కొంటున్న పరిస్థితి. ఆ, దాదాపు అన్ని పెట్రోల్ బంకులు దేశవ్యాప్తంగా కూడా అటు తెలంగాణలోని హైదరాబాద్ లో, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కూడా పెట్రోల్ బంకుల్లో చాలా బంకుల్లో నో స్టాక్ బోర్డులు వెలిసాయి. దీంతో ఆ, ఎక్కడికక్కడ పెట్రోల్ బంకుల్లో రద్దీ ఏర్పడిన పరిస్థితి, వాహనాల రద్దీ విపరీతంగా పెరిగింది. ఆ, రేపటి నుంచి అసలైతే ట్యాంకర్స్ యజమానులు రేపటి నుంచి ఆ, సమ్మెకు పిలుపునిచ్చారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో కిలోమీటర్ల మేర బంకుల్లో వాహనాలు ఏర్పడిన పరిస్థితి. అసలైతే ఆ వీళ్ళ అంటే హెచ్చరికతో సమ్మె సమ్మెతో తగ్గుతుంది, ఈ పరిస్థితి ఉండకపోవచ్చని వాహనదారులు భావించారు. దీంతో ఒక్కసారిగా కొన్ని బంకుల ముందు నో స్టాక్ బోర్డులు వెళ్ళడంతో ఇబ్బందికర పరిస్థితి అయితే ఎదురవుతుంది. నగరంలో చాలా చోట్ల కూడా ఆ హైదరాబాద్ లో ఉన్న పెట్రోల్ బంకుల్లో పూర్తిగా దాదాపు కిలోమీటర్ల హ్యాబిట్స్ కోటి, దిల్సుఖ్నగర్, జూబ్లీ హిల్స్ వంటి ప్రాంతాల్లో పూర్తిగా కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరిన పరిస్థితి. భారీగా క్యూ కట్టారు వాహనదారులు అయితే. పెట్రోల్ డీజిల్ రేట్లను కేంద్రం తగ్గిస్తుందన్న ఒక భావనలో వాళ్ళు అంటే పూర్తిగా ఫుల్ స్టాక్ వేయించుకోలేదు. చాలా బంక్ యాజమాన్యాలు కూడా ఫుల్ స్టాక్ పెట్టుకోలేదు. దీంతో ఇటు ఇటు ట్యాంకర్ల యజమానులు సమ్మె చేస్తామని ముందుగానే ప్రకటించడం, ఫుల్ స్టాక్ లేకపోవడంతో డీజిల్ దొరుకుతుందో లేదో అన్న ఒక ఆందోళనతో వాహన వాహనదారులందరూ కూడా ఒక్కసారిగా బంకులకు బంకులకు పెట్రోల్ బంకులకు పోటెత్తిన పరిస్థితి. దీంతో పెట్రోల్ డీజిల్ అయిపోయింది. అటు కొన్ని చోట్ల అంటే స్టాక్ లేకపోవడము, ఒక్కసారిగా వాహనదారులు లేకపోవడంతో చాలా చాలా పెట్రోల్ బంకుల్లో నో స్టాక్ బోర్డులు పెడుతున్న పరిస్థితి బంక్ యాజమాన్యాలు. దీంతో ఒక అంటే పూర్తిగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిచిపోయిన పరిస్థితి, బంకుల ముందు బారులు తీరిన పరిస్థితి అయితే నగరంలో కనిపిస్తుంది. అదే దేశవ్యాప్తంగా కూడా అదే పరిస్థితి నెలకొంది మాధురి.
అండ్ దేవిక, ప్రధానంగా ట్రక్ డ్రైవర్లు ఆందోళనకు సంబంధించి ఏం చెప్తున్నారు?
వాళ్ళు సమ్మెకు అంటే ఆందోళనకు పిలుపునిచ్చారు వాళ్ళందరూ కూడా. వాళ్ళ ఆ సమ్మె కారణంగానే పూర్తిగా వాళ్ళ కమిషన్ వాళ్ళ ముందు డిమాండ్ కమిషన్ పెంచాలన్నది వాళ్ళ ప్రధాన డిమాండ్. దీంతో వాళ్ళు సమ్మెకు ముందు ముందుగానే పిలుపునివ్వడంతో ఆ ట్యాంకర్లు ఎక్కడికక్కడ ఆగిపోతాయన్న ఇది తోటి ఇటు స్టాక్ లేకపోవడము, అటు పెట్రోల్ అందరూ అంటే వాహనాలన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోతాయన్న ఉద్దేశంతో ఈ ప్రచారం జరగడంతో ఒక్కసారిగా వాహనదారులందరూ కూడా ఆ రద్దు బంకులకు పోటెత్తడంతో ఈ రద్దీ అయితే ఏర్పడింది. పూర్తిగా ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అంటే ఈ సమ్మె నోటీస్కు సంబంధించి అటు ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన వస్తుందని అనుకోవచ్చు అంటారు దేవిక?
అంటే రేపటి నుంచి వాళ్ళు పిలుపునిచ్చింది రేపటి నుంచి సమ్మె. ఇంతవరకు అయితే అంటే కేంద్రం నుంచి ఆ ఇంకా అంటే స్పందన అయితే ఏమీ లేదు. కానీ ఎక్కడికక్కడ స్టాక్ లేక, ఇటు సముద్ర స్టాక్ లేక, ముఖ్యంగా పెట్రోల్ డీజిల్ స్టాక్ లేక వాహనదారులు ఇబ్బంది పడి ఒక్కసారిగా తాకిడి పెరగడము, ఎక్కడికక్కడ కొన్ని బంకుల్లో పూర్తిగా పెట్రోల్ డీజిల్ అయిపోవడంతో నోటాకు బోర్డులు పెట్టడంతో మరింత ఆందోళన వ్యక్తం అవుతుంది తప్ప ప్రభుత్వం నుంచి ఇంతవరకు సమ్మెకు సంబంధించి ఏమన్నా స్పందన అయితే లేదు.
Right, thank you Devika. ఇక దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి, దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్లు అయితే రేపటి నుంచి సమ్మె చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ బంకుల దగ్గర వాహనదారులు అయితే పోటెత్తారు. ప్రస్తుతం పెట్రోల్ బంకుల దగ్గర సిచ్యువేషన్ ఏ విధంగా ఉందని అనుకోవచ్చు అంటారు?
మాధురి, ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త చట్టం హిట్ ఫర్ రన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రమాదాలు జరిగినప్పుడు తరచుగా వాహనాలు అనేవి ప్రమాదాలు జరుగుతుంటాయి కాబట్టి వీళ్ళకి సంబంధించి ఏదైతే ట్రాన్స్పోర్ట్ సంబంధించి ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు కంప్లైంట్ చేయకపోయినా దాని గురించి ఎక్కడ నోటీస్ లోకి తీసుకురాకపోయినా కూడా కంపల్సరీ పదేళ్ళు జైలు శిక్ష అనేది ఒక కొత్త చట్టం హిట్ ఫర్ అనేది తీసుకొని వచ్చిందో దానికి సంబంధించి ఇప్పుడు ట్రక్ డ్రైవర్లందరూ దేశవ్యాప్తంగా కూడా దా ఆ చట్టాన్ని రద్దు చేయాలి, అంటే దాన్ని రద్దు చేయాలన్న నేపథ్యంలోనే ఆ సమ్మెకు దిగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఏదైతే ముఖ్యంగా ఆయిల్ ట్యాంక్స్ ఏవైతే ఉంటాయో ఇటు పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, ఇతర అంటే నిత్యావసరాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ట్రాన్స్పోర్ట్ కు సంబంధించి వీళ్ళందరూ కూడా సమ్మె చేస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా ఇటు తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి ఈ సమ్మె ఇప్పటికే ఇటు తెలంగాణ వ్యాప్తంగా చూసినా అటు యూపీ, మధ్యప్రదేశ్, రాజస్థాన్ లో కూడా సేమ్ ప్రస్తుతం తెలంగాణలో ఏదైతే కొనసాగుతుందో ఏ పెట్రోల్ బంక్ చూసినా కూడా మొత్తం జనాలతో కిక్కిరిసిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం లంచ్ టైం మధ్యాహ్నం అంటే త్రీ ఓ క్లాకే కావస్తుంది. ఇప్పటికే ఏ పెట్రోల్ బంక్ చూసినా కూడా ఒక వన్ టూ అవర్స్ వెయిట్ చేసినా కూడా అక్కడ ఆ పరిస్థితి క్లియర్ అయ్యే అవకాశం లేదు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఆయిల్ ట్యాంకర్స్ ట్రక్ డ్రైవర్స్ ఎవరైతే సమ్మెకి దిగుతారో అప్పుడు డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, అది కొరత ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి, ఎందుకంటే వాటి సరఫరా ఆగిపోతుంది కాబట్టి అంటే రెగ్యులర్ గా డ్యూటీస్ చేసుకునే వాళ్ళకి కంపల్సరీ అది మస్ట్ ఉంటుంది కాబట్టి టూ వీలర్ వాళ్ళు కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, అది కంపల్సరీ కాబట్టి వాళ్ళు అంటే ఈ విషయం తెలిసిన నేపథ్యంలో వెంటనే ఏ పెట్రోల్ బంక్ చూసినా కూడా దాదాపు కొన్ని కిలోమీటర్ల దూరం ఎటు పోయినా కూడా ఏ పెట్రోల్ బంక్ కూడా ఖాళీగా లేకుండా ఈ వాహనదారులతో కిక్కిరిసిపోయింది. అంటే వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం ఇంకా పెట్రోల్ డీజిల్ అయిపోయింది. మనం చూడొచ్చు కొన్ని పోలీ ఏదైతే పెట్రోల్ బంకులో నో స్టాక్ బోర్డు కూడా ఇప్పటికే పెట్టేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇంకా ఇంకా మరి కాసేపట్లో దాదాపు ఐదు ఐదు తర్వాత ఆరు ప్రాంతంలో మాత్రం దాదాపు అన్ని ఆఫీసులు కూడా ఇంకా క్లోజ్ అయ్యి మళ్ళీ వాహనదారులందరూ బయటకు వస్తే ఇంకప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందో ఇప్పుడు దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. దాదాపు ఇప్పుడే ఏ పెట్రోల్ బంక్ చూసినా కూడా ఆల్మోస్ట్ స్టాక్ కూడా క్లోజ్ అయిపోయిందని చెప్పేసి కొంతమందిని వాహనదారులను వెనకకు కూడా పంపిస్తున్నారు. వెంటనే ఏదైతే కొత్త చట్టం తీసుకొచ్చిందో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే రన్ ఫర్ కొత్త ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఆ ట్రక్ డ్రైవర్లు అయితే ఆ సమ్మెకు దిగుతున్నారు. ఒకవేళ చట్ట ఇది ఒకవేళ వెనక్కి తీసుకోకపోతే ఈ సమ్మె ఎన్ని రోజులు కొనసాగుతుంది ఆ ఆందోళన కూడా కొంతమంది కొంత వాహనదారులకు కనిపించే ఆ వెంటనే వీళ్ళు పెట్రోల్ బంక్ వెళ్ళి వాళ్ళు వారి యొక్క పెట్రోల్ ని ట్యాంక్ ఫుల్ చేసుకునే ఆ చేసుకున్న నేపథ్యంలోనే పెట్రోల్ బంక్ దగ్గర ఈ ఈ మాత్రం భారీ క్యూ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. మాత్రం
అండ్ భవిత, కేంద్రం తీసుకొచ్చిన భారత న్యాయ సంహిత చట్టం రద్దుతో పాటు వారి ప్రధాన డిమాండ్లు ఏమై ఉండొచ్చు అని అనుకోవచ్చు అంటారు భవిత?
నార్మల్ గా రెగ్యులర్ గా మనము జర్నీ చేసినప్పుడు చిన్న చిన్న యాక్సిడెంట్స్ ఏవైనా జరుగుతుంటాయి కాబట్టి దానికి సంబంధించి ఏది పాత పాత చట్టం ఉందో అదే అమలు పరచాలి. ఈ కొత్త చట్టంలో రన్ హిట్ ఫర్ రన్ దాంట్లో అంటే యాక్సిడెంట్ చేసినప్పుడు కంపల్సరీ అవి నోటీస్ లోకి రావాలి అని చెప్పేసి వాళ్ళు నోటీస్ లోకి రాని ఎడల అంటే కంపల్సరీ అంటే ఏదైతే కేసు నమోదు కాని ఎడల కంపల్సరీ వాళ్ళ పైన చర్య తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి ఖచ్చితంగా పదేళ్ళు జైలు శిక్ష అనుభవించాల్సిందని చెప్పేసి తీసుకొచ్చిన చట్టం ప్రకారమే అదొకటే రద్దు చేయాలని చెప్పేసి ట్రక్ డ్రైవర్లు అయితే చెప్తున్న నేపథ్యం అయితే కనబడుతుంది మాకు.
Right, thank you Bhavitha.